మొన్న రాత్రి ఏదైతే మాజీ మంత్రివర్యులు ఈ జిల్లాలో 2 తరాలు దాదాపు 6 దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న కుటుంబం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి, జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా ఇంటి మీదకి వెళ్ళి వందలాది మంది దాడి చేసిన సంఘటన ఒక్కసారి నెల్లూరు జిల్లా అంతా కూడా ఉలికి పట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఇట్లాంటి చరిత్ర కానీ సంస్కృతి కానీ మన జిల్లాలో లేదు. మాట్లాడుకుంటారు, ఘాటు విమర్శలు చేసుకుంటారు. అలాగే ఇరు పార్టీలకు సంబంధించి ఎక్కడైనా పెళ్లిలో కూడా కలిసినా కూడా పలకరించుకునే వాతావరణమే నెల్లూరులో ఉంది. కానీ ఎక్కడ కూడా ఫ్యాక్షన్ లాగా రాజకీయాలు కానీ ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా నిలయం కాదు. కానీ కొత్త రాజకీయం 2024 ఎన్నికల తర్వాత ఈ జిల్లాలో మొదలైంది. కక్షలు కానీ ఇలా దాడులు కానీ, మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది, ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిది, ఈ విధంగా ఒక్కరి మీద ఒకరిని చేసుకుంటూ పోవటం జరుగుతూ ఉంది. ఈరోజు నిన్న దాడి జరిగిన తర్వాత నిన్నంతా కూడా సీక్వెన్స్లో అందరూ కూడా ఎస్పీ గారిని కలవటం అన్నీ కూడా చూసాం. ఈ రోజుకి కూడా ఈ నిమిషానికి కూడా ఇంకా కూడా దానికి సంబంధించి కేసు కానీ ఏ రకమైన చర్యలు కానీ ఇప్పటికి కూడా తీసుకోలేదు. అదేవిధంగా ఈరోజు ఒక పక్క బాధితుడు ఇల్లంతా కూడా ధ్వంసం చేయబడ్డ వ్యక్తి మీద మాత్రం ఇప్పటికే కేసు కట్టడం జరిగింది. 4-5 సెక్షన్ల మీద ఆయన మీద కేసు, ఆయనతో పాటు మరికొందరు అని కూడా కేసు కట్టడం జరిగింది. ఈరోజు నిన్న దాడికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అంతా కూడా మహిళల్ని ఏదో కించపరిచి మాట్లాడినట్టు, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అన్నట్టు, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే అన్నట్టుగా మాట్లాడటం కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడటం జరిగింది. ఒకసారి గుర్తు చేసుకోవాలి, మంత్రిగా పనిచేసిన, ఎమ్మెల్యేగా పనిచేసిన రోజమ్మ గారిని ఎన్ని రకాల మాటలు, ఎన్ని రకాల భాషలు మాట్లాడిన సంఘటనలు వందలు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా మాట్లాడిన వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దాడి చేయటం, మాట్లాడిన వాళ్ళ మీద పోయి దాడి చేయటం ఎక్కడా కూడా జరగలేదు. నిన్నే శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారి నిన్నటి నుంచి చూస్తే ఆమె ఏమేమి మాట్లాడింది అన్న దాంట్లో ముగ్గురు నలుగురికో టీవీ ఛానళ్ళు ఒక్కొక్క టైమింగ్స్లో ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ఫస్ట్ ఏమో ఎవరు చేసినా ఖండిస్తున్నాం, మాకు సంబంధమే లేదు ఈ దాడి, విపిఆర్ అభిమానులు ఎవరైనా చేసి ఉండుంటారేమో, వాళ్ళ మనోభావాలు దెబ్బతిందని చెప్పింది. రెండోసారి ఏం చెప్పింది? మా వాళ్ళు ఎవరైనా పోయి కొట్టుంటారు కొంతమంది, మేము ఫోన్ చేసి వెనక్కి వచ్చేయమన్నాం, వాళ్ళే ఇల్లు ధ్వంసం చేసుకోమన్నారు అని చెప్పి ఒకసారి చెప్పింది. ఇంకొకసారి ఏం చెప్పింది? ఇట్లా ఒకటికి ఒకటికి ఇంకొకసారి మేమే ఫోన్ చేసాం రమ్మని, పోలీసులను రమ్మన్నాం, తగిన శాస్త్రని ఒకసారి, ఇలా ఆమె మాటల్లోనే మేమే పంపించాం, మేమే దాడి చేయించాం అనే దాంట్లో స్పష్టంగా ఆమె మాటలో ఉంది. ఇంకొకటి కూడా చెప్పింది ఒక పత్రికా విలేకరు, ఏ ప్రెస్ నాకు తెలియదు కానీ, మీరు వెళ్ళే టైంకి ప్రసన్న కుమార్ రెడ్డి గారు లేరు అంటే ఏమో ఇన్ఫర్మేషన్ వచ్చి బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పింది. అంటే దానికి అర్థం ఏంటి? ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ టైంలో ఇంట్లో ఉంటారు, మీరు పోయి చంపేయండి, 200 మంది 300 మంది మోకపోయి చంపేయండి, మేము అనుకున్న ప్లాన్ని ఎవరో లీక్ ఇచ్చారు కాబట్టే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వెళ్ళిపోయారని ఆమె చెప్తుంది. ఇది మేము చెప్పే అలిగేషనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము చెప్పే అలిగేషన్ కన్నా కూడా ఆమె చెప్పిన దాంట్లోనే ఉంది. ఒకసారి, ఎందుకంటే మొన్నేమో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గారు మహిళలు దాడి చేశారని ఆయన చెప్పాడు. ఎందుకంటే దాడి ఎంత వికృతంగా ఉందన్నది ప్రజలకు కూడా తెలియాలా, నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలా. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ అలాగే సగటు ప్రజల్ని కానీ ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం. ఒకవేళ ఎవరైనా మాట్లాడితే మీకు నిజంగానే అది అన్డిగ్నిఫైడ్, అన్పార్లమెంటరీ అనిపిస్తే అనేక సంఘటనల్లో కేసులు కట్టారు, దానికి సంబంధించి లీగల్ ఒపీనియన్స్, లీగల్ డిఫమేషన్స్ మీరు వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఒకసారి మీరు వీడియో చూడాలి, ఎంతమంది అంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో లోపలికి పోయి ఉన్న వాళ్ళకి 50 మంది ఉన్నారు, జనాలు చూస్తే ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి మీరు చూడాల. అంటే ఈ విధంగా ఇళ్ళ మీద పోయి దాడి చేయమని చెప్పటం ఇది మీ సంస్కృతి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే సగటు ప్రజలు ఏమన్నా అనుకుంటున్నారా? ఈ విధంగా పోయి ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి ఇంట్లో మహిళలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళని పోయి భయభ్రాంతులు చేసి తలకాయలు పగలగొట్టండి అని చెప్పి సంస్కృతిని మీరు తీసుకురావాలనుకుంటున్నారా, మీరు సమర్థిస్తున్నారా? ఒకసారి చూడండి ఎంతమంది పోయి దాడి చేశారు. ఇదే కాదు, నెక్స్ట్ ఇంకోటి చెప్పింది, ఆయనే దాడి చేయించుకున్నాడు అని. ఆయనే మేము కొద్ది వెనక్కి వచ్చేయమన్నాం, ఆయనే దాడి చేయించుకున్నారని చెప్పింది. ఆయన దాడి చేయించుకున్నది ఆ పోలీసు చూపిండి, పోలీస్ జీప్ వచ్చింది, వాళ్ళు తగలబెడుతున్నారు అక్కడ ఇల్లు. మీరు బాగా చూడండి, అక్కడ తగలబెడుతున్నారు. పోలీసు పోయి చెదరగొడుతుంటే వాళ్ళు పోలీసులనే కొట్టే పనిలో ఉన్నారు. వాళ్ళు పోలీసుల మీదే దాడి చేసే పనిలో ఉన్నారంటే వాళ్ళు ఒకవేళ ప్రసన్నన్న ఇంట్లో ఉండుంటే, అంటే ప్రసన్నని చంపేయాలనే కదా, పోలీసు మీదే తిరగబడుతున్నారు. మీరు బాగా గమనించండి, అక్కడ పోలీసులనే తిరగబడుతుంటే వాళ్ళ మీదకి ఒకవేళ ప్రసన్నన్న ఉంటే, లేకపోతే ప్రసన్నన్న వాళ్ళ కుమారుడు ఉంటే, మీరు హత్యకే కదా మీరు పూనుకున్నది, మీరు హత్య చేయాలని ఒక ఆలోచనే కదా. అంటే దుమ్మి కింద వెళ్ళిపోతుంది. ఒక 200 మంది పోయి ఒక మనిషిని కొట్టినా చంపేసినా ఈ ప్రభుత్వంలో అడిగే హక్కు ఎవరికీ లేదు. మా కూటమి ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు, మేము చంపేయచ్చు అనేది కదా దానికి ఉదాహరణ.
పోలీసు కూడా కనీసం ఒక్కరినైనా పట్టుకొని ఉంటే, చెదరగొట్టే కదా ఒక ఇంటి మీదకి వచ్చినప్పుడు కనీసం ఒకరినో ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నా కూడా బాగుండేది. అది కూడా చేయలేదనుకోండి. మీరు చూడండి, పోలీసు వచ్చే ప్రసన్న ఇంటికి రాకముందే పోలీసు వచ్చేసాడు. ప్రసన్న పగలు కొట్టుకున్నాడంటే ఇల్లు ఏ విధంగా ధ్వంసం చేశారు ఇల్లు అనే దాన్ని కూడా ఆ వీడియో చూపిమ్మా. ఇల్లు ఎలా కొట్టారు, ఒక ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేశారు అనేది. అది ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు కాదు, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి ఇల్లు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి ఆ ఇంట్లో ఉంది ఆ టైంకి. 80 సంవత్సరాల పైచీలకు పడిన పెద్దామి. ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, ఆ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టాడు. అంటే దీన్ని ఆయన సమర్థిస్తున్నాడా? అంటే 85 సంవత్సరాలు మహిళ, ఒకవేళ ఆయన ప్రసన్న సతీమణి ఉండొచ్చు ఆ టైంలో, అంటే వాళ్ళు ఆడవాళ్ళు కాదా, వాళ్ళు మహిళలు కాదా? ఆ టైంలో 200 మంది పోయినప్పుడు ఒకవేళ ఆ పెద్ద ఆమెకి షాక్, ఎవరైనా సరే ఒకేసారి మన ఇంటి మీద 10 మంది పడితేనే తట్టుకోలేనప్పుడు 200 మంది సుత్తులతో గడ్డపారలతో మీదకు వస్తే ఒకవేళ ఏమన్నా అయి ఉంటే ఆ మనిషికి, ఆ పెద్ద ఆమెకి ఏమైనా అయి ఉంటే ఎవరు బాధ్యతలు? ఆమె ఉన్న రూమ్ లోపల కూడా పోయి పగలగొట్టారు. ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని సమర్థించుకునే ప్రయత్నం, మేము చాలా మంచి పని చేశామనే, మళ్ళీ మా వాళ్ళు ఎవరూ లేరని చెప్పారు. వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు కూడా ఆ పేరు ఫోటోలు తీమ్మా. అదిగో కన్వీనరు మల్లారెడ్డి అని అతను, ఇద్దరు ఉన్నారు, మల్లారెడ్డి ఆయన కోవూరికి సంబంధించిన కన్వీనరు, ఆయన పెన్నా డెల్టా చైర్మన్ అయిన గోపిరెడ్డి గారు. అంటే నీ పార్టీ కన్వీనర్లు ఉన్నారు, మీ పార్టీకి సంబంధించిన పెన్నా డెల్టా చైర్మన్లు పాల్గొన్నారు. ఇంకా నాకు ఆమె చెప్పిన ప్రతి వాక్యంలోనే, ప్రతి ఇంటర్వ్యూలోనే మేము చేయించాము స్పష్టంగానే ఉంది. మా ఆధ్వర్యంలో జరిగిందని మేము చెప్పడం కాదు, ఆమె ఇచ్చిన ఆడియోల్లో వీడియోల్లోనే ఉంది మేమేం చేయించామని. కాబట్టి మేము చెప్పేది మా మీద ప్రసన్న మీద హుటాహుటిన ఆయన మాట్లాడారని కేసు కట్టారు, రైట్, ఓకే, మీరు కట్టారు కేసు, దానికి సంబంధించిన ఏ సెక్షన్స్లో ఉన్నాయో కట్టారు. ఈ విధంగా 200 మంది పోయి ఒక ఇంటి మీద పోయి ప్రసన్న ఉంటే చంపేయాలనుకొని మీరు తీసుకున్న నిర్ణయానికి దానికి సంబంధించిన ఎంపీ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద, అలాగే వాళ్ళ కన్వీనర్ అనుచరుల మీద ఎందుకు కేసు కట్టరు అని అడుగుతున్నాం. ఈరోజు పార్టీ ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోయాము అంటే పోయారు అని చెప్పిన తర్వాత వెళ్ళిన వాళ్ళకన్నా ఎక్కడెక్కడో తవ్వి వాళ్ళందరి పేర్లు ఉన్నారో లేదో అని తెలియకుండా 130 మంది పేర్లు పెట్టారు కదా.
సజ్జల రామకృష్ణారెడ్డి అన్న పేరు పెట్టారు, మాజీ ఎమ్మెల్యేల పేర్లు పెట్టారు. వాళ్ళందరూ పాల్గొనకపోయినా వాళ్ళు దాడికి ప్రేరేపించారని చెప్పి వాళ్ళందరి మీద సెక్షన్లు పెట్టినప్పుడు ఈరోజు సాక్షాత్తు ఆమె మాటల్లోనే మేమే వెనక్కి రమ్మన్నాం, మేమే మాట్లాడాం, మా ఆధ్వర్యంలోనే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇన్ని చెప్తున్నప్పుడు వాళ్ళ మండల కన్వీనర్లు ఉన్నప్పుడు, వాళ్ళ పెన్నా డెల్టా చైర్మన్లు ఉన్నప్పుడు, పాల్గొన్నప్పుడు ఎందుకు ప్రసన్నని చంపేయాలని అనుకున్న కుట్రలో వాళ్ళ మీద ఎందుకు హత్యాయత్నం కేసు పెట్టకూడదు? వాళ్ళని పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంత్ రెడ్డి గారి మీద, ఇంకా కన్వీనర్ల మీద కానీ ఇంకెవరైనా. అలా కాకుండా ఎవరో ఒక 10 మంది పిల్లకాయలను, 20 మంది పిల్లకాయలను తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తా మీరు లొంగిపోండి అని చెప్పి తూతూ మంత్రంగా కేసు అయితే కరెక్ట్ కాదు, రైట్? ఒక మీకు అన్డిగ్నిఫైడ్ అనిపించింది, మీకు అన్పార్లమెంటరీ అనిపించింది, మీరు డిఫమేషన్ వేసుకోవచ్చు, లీగల్గా కేసులు ఇచ్చేసుకోవచ్చు. అంతేగాని ఈ విధమైన సంస్కృతి నెల్లూరు జిల్లాలో అంటే రేపు ఇంకెవరైనా మాట్లాడినా వాళ్ళ ఇళ్ళ ఇలాగే పగలు కొడతాం అంటే వాళ్ళ ఇళ్లలో ఉన్నది మహిళలు కాదా? ఈరోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి సతీమణి 85 సంవత్సరాల పైబడిన ఆమె మహిళ కాదా? ఆమె ఇంటికి పోయి మీరు కొట్టి భయపెట్టి ఏమైనా చేయొచ్చా? ఏ విధంగా దీన్ని అనేక గతంలో కూడా రోజమ్మను మాట్లాడారు, మా పార్టీలో ఉన్న మహిళలు మాట్లాడారు, సోషల్ మీడియాలో ఎన్నో మాట్లాడారు, సోషల్ మీడియాలో ఎన్నో రకాలు వచ్చినాయి. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మా పార్టీలో ఉన్న మహిళల గురించి ఎన్ని రకాలుగా మాట్లాడట్లేదు. మాట్లాడినప్పుడు కేసులు కట్టుకుంటారు, లీగల్గా బ్యాటిల్కి వెళ్తారు. కానీ ఈ విధంగా ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు ఇది, ఈ కల్చర్ ఎప్పుడూ లేదు, ఇది కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు ఎవరైనా మాట్లాడినా కొట్టమంటమా, దాడులు చేసేసి చంపేయటమా? అంటే ఈ రాజకీయమైనా మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలని నిజమే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు అని అంటున్నారు. సంవత్సరం రోజుల నుంచి మీరు చూస్తే ప్రసన్న కుమార్ రెడ్డి గారి కన్నా ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత మాటకొస్తే ప్రసన్న కుమార్ రెడ్డిని తిట్టడం తప్ప మీరు మంచి చేయండి. మీకు ఎస్ మేము తప్పు చేశాము, మేము అవినీతి చేశాము, మేము కరప్షన్ చేశాము, what ever it is, ప్రజలు మాకు తిరస్కరించారు. కారణాలు మీరు ఏమైనా అనుకోవచ్చు, మేము ఈవీఎంలు అనుకుంటాం, లేదా మా తప్పిదాలు అనుకుంటాం. ఏదైనా సరే ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు, మీకు గెలిపించి మీకు మంచి చేయాలని మ్యాండేట్ ఇచ్చారు. మంచి చేయండి, అభివృద్ధి చేసి చూపిండి. అంతేగాని మాది అయిపోయిన దాన్ని ప్రసన్న పర్సంటేజ్లు ప్రసన్నని పిహెచ్డీలని రకరకాల రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మీరు గెలిపించిన తర్వాత ఆయన చేసిన పనులను కూడా మేము చేసామని చెప్పుకుంటూ, ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము తీసుకొచ్చామని చెప్పుకుంటూ ఆయన రెచ్చగొట్టే కార్యక్రమాల కన్నా మీరు మంచి చేయండి. మీరు మంచి చేస్తే మీకు మంచి ప్రజలు మ్యాండేట్ ఇస్తారు. మేము చేయలేదు కాబట్టే కదా మీరు చెప్పినా సరే మేము తప్పులు చేసాము, ఒప్పులు చేసాము కాబట్టే ఈరోజు ప్రజల తరపు నుంచి క్వశ్చన్ చేసే పరిస్థితి పనిలో మేము ఉంటాం. ప్రజలకు మంచి చేసాల్సిన పనిలో మీరు ఉండండి, అంతే తప్ప ఆయన ఇట్ట ఈయనట్ట ఆయన అట్ట ఆయన అట్ట కాబట్టే కదా ఫైనల్లీ ప్రజలు మ్యాండేట్ ఇస్తారు, ఇచ్చారు మాకు అనుకుంటాం మేము. ఈ రోజు ప్రజలకు సేఫ్ గార్డ్గా ప్రజల తరపున పోరాటం చేసే బాధ్యత మాకు ఇచ్చారు, ప్రజలకు మంచి చేయమనే బాధ్యత మీకు ఇచ్చారు, దాన్ని కరెక్ట్గా చేయండి. అలాగే మాటకు వస్తే డబ్బున్నోళ్ళని డబ్బున్నోళ్ళే అంటారు ఒక్కొక్కసారి.
అది తప్ప? అది కూడా అన్పార్లమెంటరీనా? సరే, మహిళ అని అన్నారు, మేము అన్నాము. సరే, ఎంత సంస్కారం ఉందో ఆ మహిళకి మేమేం మాట్లాడదలుచుకోలే. వాడు వీడు మేమేమి, అనిల్ కుమార్ యాదవ్ ఏమి ప్రశాంతమ్మ గారు లేకపోతే ప్రశాంతమ్మో లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్నామే తప్ప వాడు వీడు అని ఎవరు మాట్లాడారు? ఆ సంస్కారం ఏంటో వాళ్ళు తెలుసుకోవాలా, వాళ్ళు ఇది చేసుకోవాలా, అంతే తప్ప దీన్ని ఖచ్చితంగా మేము ఒకటి అడుగుతున్నాం. ఈరోజు ప్రసన్న మీద కేసు కట్టారు హుటాహుటిన, వీళ్ళ మీద కూడా ఎన్నిటి మీద కేసు కట్టాలని మాత్రం మేము కోరుతా ఉన్నాం.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.